జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం 30% మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే రాబోయే రోజుల్లో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి ఒక ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక 2025 మాసంలో ఫిబ్రవరి మాసంలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 4వ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు.
ఇక కుజుడు వచ్చేసి ఈ ఒక ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ఆయన కూడా వక్రత్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి 24వ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి 24వ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి 12వ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి 11వ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి 27వ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నారు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో simha rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ simha rasi వాళ్ళకి మొదటి 2 వారాలు అంటే ఫిబ్రవరి మాసంలో మొదటి 2 వారాలు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీకు జయం అనేది లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో కూడా కొంచెం అభివృద్ధి ఉన్నప్పటికీ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఉద్యోగం విషయంలో మాత్రం. భాగస్వామ్యం వ్యాపారం చేసే వాళ్ళకి కూడా మొదటి 2 వారాలు చాలా అద్భుతంగా ఉంటుంది. దశమాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం అనేది, అష్టమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో ఉండడము కొంచెం పరివర్తన యోగం కింద తీసుకోవచ్చు. అయితే గోచారంలో జన్మరాశి నుంచి అలా పరివర్తన యోగం కింద తీసుకుంటే అంతగా వర్తించదు. మీ జన్మజాతకంలో గనక ఇలా పరివర్తన యోగం ఉంటే చాలా ప్లస్గా ఉంటుంది. బట్ గోచారంలో కాబట్టి మీకు దశాభుక్తి చూసుకోండి. దశాభుక్తి శుక్రుడు గురువు జరుగుతూ ఉంటే బాగుంటుంది. ఈ యొక్క అష్టమ స్థానంలో శుక్రుడు ఉండడం, దశమాధిపతి అష్టమ స్థానంలో, ఈ మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు, కెమెరామ్యాన్స్, తర్వాత ఈ యొక్క హిడెన్గా హైడ్గా ఉండి పనిచేస్తారు కదా, డిటెక్టివ్గా పనిచేసే వాళ్ళకి, సైంటిస్టులకు, రీసెర్చ్ ఓరియంటెడ్ డాక్టర్స్కి, నర్సులకి, సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. బాగా కలిసి వస్తుంది. కాలం అనేది అద్భుతంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఆర్టిస్టులకు, పెయింటింగ్ వర్క్ చేసేవాళ్ళు, పెయింటింగ్ బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క మొదటి 2 వారాలు. సరే, మూడో వారం నుంచి మూడవ వారం, నాలుగో వారం, ఎస్పెషల్లీ నాలుగో వారం భార్యతో కలహాలు, క్లోజ్ రిలేషన్స్తో కలహాలు, కొన్ని ఒడదొడుకులు, నరాలకి సంబంధించిన ఇబ్బందులు, తర్వాత అజీర్ణత, కిడ్నీ విషయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు, మీ భార్య లేదా మీ భర్త క్లోజ్ రిలేషన్స్తో గొడవలు, ప్రతి పనిలో ఆటంకాలు, మానసికంగా మానసికంగా చాలా ఒడిదొడుకులు, అటు శారీరకంగా కూడా ఎక్కువ మానసికంగా ఒడిదొడుకులు. మీ భార్య మీ భర్త ద్వారా వాళ్ళు చేసే బిహేవియర్ పట్ల మీకు కొంచెం మానసిక ప్రశాంతత తగ్గి మనసులోనే బాధపడము, ఒకరే కూర్చోవడము, ఇలాంటివన్నీ మూడో వారం ఎండింగ్ నుంచి మీకు స్టార్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత దశమస్థానంలో గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. ఉద్యోగంలో పని భారం ఉంటుంది. ఒక రికగ్నైజేషన్ అనేది ఉండదు. ఒక గుర్తింపు అని అంటాం కదండి, మీరు చేసే పనికి గుర్తింపు పెద్దగా లభించదు ఈ సమయంలో మూడో వారం చివరి నుంచి. సో మొదటి 2 వారాలు అన్ని రకములా మీకు బాగుంటుంది. మూడో వారం చివరి నుంచి అంటే మిడ్ నుంచి మూడో వారం మధ్యపు భాగం నుంచి మీకు గ్రాడ్యువలీ ప్రాబ్లమ్స్ అనేది రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. బట్ దశాభుక్తి చూసుకోండి, దశాభుక్తి బాగుంటే బాగుంటుంది. అయినా మీకు మెయిన్ లగ్నాధిపతి రాశాధిపతి శనితో డీప్ కంజక్షన్ అవ్వడం అనేది కొంచెం ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము తప్పనిసరిగా చేసుకోవాలి. తర్వాత కాలభైరవేశ్వర ఆరాధన, కాలభైరవేశ్వరుడికి నూల ఒత్తులు వెలిగించడం, ఆ టెంపుల్కి వెళ్ళి కాలభైరవేశ్వరుడికి నూల నూనెతో అభిషేకాలు చేసుకోవడము, ఇలాంటివన్నీ చేసుకోండి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా శుక్రవారం పూట రాహుకాలంలో మీ పేరును అర్చన చేసుకొని రావడము. ఎవరైనా ఈ అన్నయ్య లేదు, తమ్ముడు లేదు, అలాంటి స్త్రీలకు ఒక పట్టు చీర ఇప్పించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.